ఇంకొకరికి పో మోక్షి, ఇంకొకరికి పో.
ఓం ఓగస్వస్తి భవంతో బ్రువంతో ఓగస్వస్తి మిత్రం ధైర్యం మిత్రేణ అస్తు. కళ్యాణము అభిజిత్ లగ్నంలో జరుగుతుందన్నమాట. ఎప్పుడైనా సరే భద్రాచలంలో కానీ ఇలా మన మన ఒంటి మీద అయితే రాత్రిపూట పౌర్ణమి పూట జరుగుతుందన్నమాట. కానీ అభిజిత్ లగ్నంలో చేస్తే ఎవరైనా వివాహాలు కూడా చేసుకునేటప్పుడు అభిజిత్ లగ్నం అంటే దాదాపు పదకొండు గంటల నుంచి ఒంటి గంటల లోపల అభిజిత్ లగ్నం అంటారన్నమాట. కాబట్టి కళ్యాణ మహోత్సవకాలేన మహాసంకల్ప భద్రం కరిష్యే తదంగా లగ్నాష్టక మహోత్సవ ఆఖ్యం కరిష్యే నమః. మనం అందరూ కలిసి రాముడు వారి పాదాలు కడుగుతున్నామని స్మరణ చేసుకోవాలి. ఓం ఘాటం యజ్ఞాయ ఘాటం యజ్ఞవదయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతవేశ విశ్వతో రుత్వా అత్యతిష్టశాంగుల పురుష ఏవేదకం సర్వో యద్భూతం యచ్చభవ్యో ఉతామృతత్వశేషానః యదన్నేన పురోహ.
తలంబ్రాలు పాటే పాడదాం.